ఈరోజు నేను నా మ్యారేజ్ బ్లౌజ్ కలెక్షన్ చూపిస్తున్నా విత్ ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజెస్ అనమాట. ఓకే, ఫస్ట్ పింక్ కలర్ చూపిస్తున్నా, నా ఫేవరెట్ పింక్ కలర్. ఇది చందన బ్రదర్స్లో వాళ్ళకి ఏదో ఆర్డర్ వచ్చి చేశారంట, కూడా వాళ్ళే వర్క్ చేసి ఇచ్చారు. ఆల్రెడీ వర్క్ చేసి ఉన్నదే నేను సెలెక్ట్ చేసుకున్న శారీ. క్వాలిటీ మాత్రం బాగుంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే స్టాండర్డ్గా ఇంత కూడా చెదిరిపోలేదు వర్క్. నేను ఇది దాదాపు ఫైవ్ టైమ్స్ అలా బ్లౌజ్ అయితే వేసుకున్నా, శారీ కూడా బాగానే కట్టుకున్నా, కొంచెం కూడా చెదిరిపోలేదు, అంత స్టాండర్డ్గా వేసి ఇచ్చారు వాళ్ళు. వాళ్ళకి ఏదో బల్క్ ఆర్డరు హండ్రెడ్ శారీస్ అని వర్క్ కూడా వేసి ఇవ్వమని చెప్పారంట. అలా ఈ శారీ నేను సెలెక్ట్ చేసుకున్నా, నాకు ఇచ్చేశారు వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకున్నా కానీ. ఇక్కడ చూడండి చూడండి ఎంత హెవీగా వేశారు బ్లౌజ్ మొత్తం. ఈ శారీ వచ్చేసరికి నాకు with with blouse work work also ఇది ఫోర్టీన్ థౌజండ్ పడింది ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఇంత విత్ ఇంత హెవీ వర్క్ అనమాట, ప్యూర్ కంచి పట్టు మనం చీర అనమాట. ఆరెంజ్ అండ్ ఈ గ్రీన్ షేడ్ వస్తుంది, బార్డర్ గ్రీన్ గ్రీన్ షేడ్లో పట్టు వస్తుంది అనమాట గ్రీన్ మీద. అందుకని ఈ కాంబినేషన్ ఆరెంజ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వేశారు. బ్యాక్ సైడ్ వర్క్ ఇలా ఉంటుంది. ఇది నేను సెల్ఫ్గా వీడియో తీస్తున్నాను, అందువల్లే కొంచెం క్లమ్జీ అయ్య అవ్వచ్చు. చూడండి బ్యాక్ సైడ్ వర్క్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడేమో వంకి పెట్టుకున్న షేప్ వచ్చి అందులో నెమలి ఇచ్చారు.
ఇది కాస్ట్ వచ్చేసరికి తక్కువ కాస్టే అండి. ఎంత అనేది నాకు ఎగ్జాక్ట్ ఐడియా లేదు. ఆ శారీ అంటే నేనే వెళ్ళి సెలెక్ట్ చేసుకున్నా, మా అమ్మ వాళ్ళు తెచ్చారు. నేనైతే ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నానని వాళ్ళే నేను వెళ్ళి తీసుకుంటా అని చెప్పారు. అందులో నాకు జర్నీ చేస్తే మళ్ళీ మొహం ట్యాన్ అయిపోతుంది, అలా వాళ్ళనే తీసుకోమని చెప్పా. ఇదిగోండి, ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్, ఇలా ఉంటుంది లుక్. ఇది వచ్చేసి తరంబ్రాల చీర మీద బ్లౌజ్. ఇది బ్యాక్ సైడ్ వర్క్ అనమాట. అప్పట్లో ముత్యాలు వేసి వేయించాను, బాగుంటుందని. అన్నీ ఎల్బో హ్యాండ్స్ ఎందుకని ఇలా హాఫ్ హ్యాండ్స్ పెట్టించా. ఇదనమాట తరంబ్రాల చీర బ్లౌజ్. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా. ఇది నాకు వర్క్ వచ్చేసరికి చాలా వర్త్గానే పడింది. మొత్తం మీద తక్కువే తీసుకున్నారు, టూ థౌజండ్లో వేసినట్టున్నారు, టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ బాగానే వేసింది. ఇప్పుడు ఇదే వర్క్ వేయాలంటే త్రీ త్రీ అడుగుతున్నారు, త్రీ ప్లస్ అన్నట్టు. ఏ ఒక దానికోసం తీసుకున్న జాకెట్ ముక్క చీర కోసమని దీనికి మిషన్ వర్క్ వేయించా. చూడండి ఎంత లుక్గా ఉందో. ఇది బ్లూ అండ్ ఈ పింక్, ఇది పింక్ కాదు, అదొక రకమైన పింక్, కలర్ పేరేంటి నాకు ఐడియా లేదు. ఇట్లా పాట్స్ అని ఇలా వేశారనమాట. పాట్స్, పికాక్స్, పాట్ పికాక్ ఇలా వేశారు. ఇది వచ్చేసరికి ఫ్రంట్ బాగా వేసి ఇచ్చారు. మనమైతే రఫ్ అండ్ టఫ్గా వాడుతూ ఉన్నాం కాబట్టి ఈ బ్లౌజ్ నలిగిపోయింది ఇది కొంచెం. అప్పుడు నేను సన్నగా ఉంటాను, ఫిఫ్టీ కేజీస్ అలా ఉంటా. దానివల్ల చూడండి నడుము ఎంత చిన్నగా ఉంది. నడుము వరకు ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఈ ప్లేస్ మారింది.
ఇప్పుడు కూడా నడుము ఇంతే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ టైట్ అయిపోతుంది. హ్యాండ్స్ లాగా వచ్చేసాయి బాగా. ఇప్పుడు రీసెంట్గా కుట్టించిన బ్లౌజ్ చూపిస్తా. ఇది రీసెంట్గా చేపించింది, ఓల్డ్ మోడల్గానే ఉంది డిజైన్, బట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వేసారు ఈ వర్క్, బాగానే వేశారు. ఇది కుప్పడం పట్టు అంట, కుప్పడం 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 ఎస్ ప్యూర్ కుప్పడం అన్నట్టు చీరాల.